నేటి మిర్చి ధరలు చూద్దాం.
నాన్ ఏసీ మిర్చి ధరలు: కామన్ వెరైటీ 334 రకం మినిమం 10,000 రూపాయలు, మాక్సిమం 17,000 రూపాయలు, మోడల్ 16,500 రూపాయలు. నెంబర్ 5 మినిమం 11,500, మాక్సిమం 15,500, మోడల్ 15,300. 341 రకం మినిమం 10,500, మాక్సిమం 16,500, మోడల్ 16,300. స్పెషల్ వెరైటీ తేజ రకం మినిమం 10,000 రూపాయలు, మాక్సిమం 15,800 రూపాయలు, మోడల్ 15,300 రూపాయలు. బడిగి 355 రకం మినిమం 10,500, మాక్సిమం 17,000, మోడల్ 16,500. దేవనారు డీలక్స్ మినిమం 11,000 రూపాయలు, మాక్సిమం 16,500 రూపాయలు, మోడల్ 16,300 రూపాయలు. ఆరుమూరు రకం మినిమం 10,500, మాక్సిమం 13,200, మోడల్ 12,800 రూపాయలు. ఏసీ మిర్చి ధరలు: కామన్ వెరైటీ 334 రకం మినిమం 10,500 రూపాయలు, మాక్సిమం 16,700 రూపాయలు, మోడల్ 16,400 రూపాయలు. నెంబర్ 5 మినిమం 11,000, మాక్సిమం 15,300, మోడల్ 15,000. 341 రకం మినిమం 12,000, మాక్సిమం 16,800, మోడల్ 16,500. 4884 రకం మినిమం 12,000, మాక్సిమం 14,200, మోడల్ 13,700. స్పెషల్ వెరైటీ తేజ రకం మినిమం 11,000, మాక్సిమం 14,800, మోడల్ 14,500. బడిగి 355 రకం మినిమం 11,000, మాక్సిమం 17,200, మోడల్ 16,800. దేవనారు డీలక్స్ రకం మినిమం 10,500 రూపాయలు, మాక్సిమం 16,000, మోడల్ 15,800 రూపాయలు. మిర్చి తాలూకాయ కామన్ వెరైటీ 334 రకం మినిమం 5,000, మాక్సిమం 7,800, మోడల్ 7,500. నెంబర్ 5 రకం మినిమం 5,000, మాక్సిమం 6,000, మోడల్ 5,800 రూపాయలు. 341 రకం మినిమం 5,200, మాక్సిమం 7,300, మోడల్ 7,000. స్పెషల్ వెరైటీ తేజ రకం మినిమం 5,000, మాక్సిమం 6,800, మోడల్ 6,500. బడిగి 5,200 రూపాయలు మినిమం, 7,200 మాక్సిమం, 7,000 మోడల్.